హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజు అయితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మేక తలకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానివల్ల అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మనం ఏంటంటే బెనిఫిట్స్ తెలుసుకొని తింటే ఇంకొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది తినాలని. దీనివల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయి కదా తినాలని అయితే మనందరికి ఒక మంచి ఇంట్రెస్ట్ వస్తుంది. గురించి కూడా మీకు అందరికీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మటన్ అయితే వాష్ చేసి ఇస్తున్నాడు. మా ఇంట్లోకి ఎప్పుడు నాన్ వెజ్ తీసుకున్నా సరే నేను అసలు వాష్ చేయను. దాంట్లో కావాల్సిన పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా కట్ చేయను. ఈ రెండు అయితే మా ఆయనే చేస్తాడు. పచ్చిమిర్చి కట్ చేయడం కానీ ఆనియన్స్ కట్ చేయడము, మటన్ వాష్ చేయడం అయితే ఇవి రెండు తన డ్యూటీ. నేనైతే అస్సలు వాష్ చేయను. తను ఇక్కడ వాష్ చేసి పెట్టెళ్ళాడు. మధ్య మధ్యలో వంటలో వచ్చి మళ్ళీ ఒక చేయి వేస్తాడు అనుకో, బట్ అయితే వాష్ చేసి తనే ఇస్తాడు. దీనికైతే మా ఆయన నేనైతే చాలా కోసం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ కొంచెం హీట్ అవ్వగానే దీంట్లోకి అయితే నేను ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. నాన్ వెజ్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, నీచు వాసన రాకుండా ఉంటుంది. కాబట్టి నేనైతే కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకున్నాను. లోకి ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే 4 లవంగ మొగ్గలు, సాజీరా, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల, ఆయిల్లో వేసుకోవడం ఫ్రై చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అసలు కొంచెం ఫ్రై అవ్వగానే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఆనియన్స్ అయితే కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి క్యాప్ పెట్టుకొని. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి ఆనియన్స్.
పసుపు వేసి పడేది.
అల్లం కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి అన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం వాష్ చేసి పెట్టుకున్న తలకాయ కూరనైతే వేస్తున్నాను. మేక తలకాయ అండి ఇది. వేసుకొని ఒకసారి ఇలా అంతా కలుపుకోవాలి. కిచెన్లో వంట చేస్తుంటే చూడండి వాళ్ళు కూడా వచ్చి చూస్తారని అక్కడే కూర్చున్నారు. వీళ్ళని మేనేజ్ చేసుకుంటూ ఇటు వంట చేస్తూ అటు వీడియో తీసుకోవాలంటే చాలా అంటే చాలా కష్టం అవుతుంది. ఈ తలకాయ కూర అనేది ఒక 3 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. టమాటా అనేది యాడ్ చేసుకోవడం వల్ల కర్రీ గ్రేవీ అయితే చాలా బాగుంటుంది. గ్రేవీ కోసం అనేది టమాటా యాడ్ చేసుకోవాలి, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టమాటా వేసుకున్నాక కాసేపు ఇలా ఫ్రై అవ్వనివ్వండి. ముందుగానే సాల్ట్ వేసుకోకుండా నేనైతే కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ అనేది వేస్తున్నాను.
మధ్య మధ్యలో ఇలా క్యాప్ తీసి అయితే ఒకసారి కలుపుకోవాలి. తలకాయ కూర చూడండి చాలా మంచిగా ఫ్రై అయింది. తలకాయ కర్రీ అనేది ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, ఎవరి వే ఆఫ్ కుకింగ్ వాళ్ళది. నేనైతే నా స్టైల్లో ఇలా ట్రై చేశాను. డెఫినెట్గా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది నాతో షేర్ చేసుకోండి. ఇలా మటన్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మీ టేస్ట్కు సరిపడా కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ల కారం అనేది వేస్తున్నాను. నాన్ వెజ్లోకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. కారం వేసుకున్నాక తలకాయ కూర అనేది కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 2 మినిట్స్ అనేది ఫ్రై అవ్వనివ్వాలి. ఈ కర్రీ అనేది ఎంతసేపు ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుందండి, నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. కారం వేసాక కాసేపు ఫ్రై అవ్వనిచ్చి ఆ తర్వాత కొంచెం పుదీనా అనేది యాడ్ చేస్తున్నాను. పుదీనా అనేది ముందుగానే యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కొంచెం పుదీనా కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేస్తాను.
కలర్ఫుల్ ఉందిరా.
అనేది ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పీసెస్ మునిగేలాగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. తలకాయ కర్రీ అనేది కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటేనే కలుపుకోవడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మళ్ళీ ఇది ఉడకడానికి కొంచెం టైం పట్టింది కాబట్టి కొంచెం వాటర్ అనేది ఎక్కువనే యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక 2 మినిట్స్ అయిన తర్వాత నేనైతే విజిల్స్ పెట్టేస్తున్నాను. 6-7 విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్ అవ్వనివ్వాలి. కొంచెం టైం పట్టిద్దండి తలకాయ కర్రీ కాబట్టి విజిల్స్ అనేది ఎక్కువే పెట్టుకోవాలి. 6-7 విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. 6-7 విజిల్స్ అయితే కంప్లీట్ అయిన తర్వాత నేను కుక్కర్ అనేది ఆఫ్ చేసుకున్నాను. ఒకసారి కర్రీ చూడండి. మనం మేక తలకాయ తీసుకున్నప్పుడు దాంట్లో మెదడు వస్తుంది కదండి, దీన్ని సపరేట్గా కుక్ చేసే పని లేకుండా దీన్ని ఒక క్లాత్లో ఇలా టైట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ కర్రీలో వేసేయాలి. దీనికి ఇది సపరేట్గా ఉండిద్దండి, దాంట్లో అయితే అసలు కలవదు. ఇలా వేసుకొని ఒక్క 10 మినిట్స్ కుక్ అవ్వనిస్తే చాలు, అది బాగా కుక్ అయిపోద్ది. ప్లస్ దీంట్లో ఉన్న ఫ్లేవర్ మొత్తం ఆ క్లాత్లో నుంచి లోపలికి వెళ్ళి టేస్ట్ అనేది దానికి డబుల్ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, వేసి 10 మినిట్స్ తర్వాత ఇది చూడండి ఇలా అయితే కుక్ అయింది.
దీన్ని ఇలా అయితే బయటకు తీసి ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇది కాసేపు పక్కన పెట్టి ఆ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను. అయితే మసాలాను ఫ్రెష్గానే ప్రిపేర్ చేసుకున్నాను. ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందని ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుని అయితే యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ మసాలా ధనియాల పొడి వేసుకోండి. కట్ చేసి వాష్ పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేసుకోండి. స్మెల్ అయితే మంచిగా వస్తుంది. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా ఇంట్లో నుంచి మెదడు తీసి పక్కన పెట్టుకున్నాను కదండి, చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఆ కర్రీలో ఉన్న ఫ్లేవర్ కూడా దీనికైతే ఈ మెదడుకైతే పట్టింది. ఇది మా ఆయనకు చాలా ఫేవరెట్ డిష్. సో అందుకని నేను అసలు వేయనని చెప్పాను, కానీ తనకి ఇలా అయితేనే ఇష్టం అని చెప్పి ఇది దాంట్లో వేసి పక్కన పెట్టాను. చూడండి, కుక్ అవ్వగానే నేను కొంచెం పక్కన పెట్టాను.
అంటావు కదా,
కాలుతుందని చెప్తుంటే కూడా వినిపించుకోకుండా అయితే అసలు ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుండు. తనకు అదంటే చాలా ఫేవరెట్ డిష్ కాబట్టి అసలు చూడండి ఎలా తింటున్నాడో, కాలుతుందని తెలిసి కూడా తినేస్తున్నాడు. ఆ క్యూరియాసిటీ ఎక్కువైపోయింది, తినాలి తినాలని. టేస్ట్ ఎలా ఉంది?
బాగుందిరా, సూపర్ ఉంది.
బాగుందా? అన్నీ సరిపోయినాయా కరెక్ట్గా? మీరు కూడా ఎప్పుడైనా మేక తలకాయ తీసుకున్నప్పుడు దాంట్లో మెదడు వస్తే ఒక్కసారి ఇలా అయితే ట్రై చేయండి. దాన్ని సపరేట్గా అయితే కుక్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు. కొత్తిమీర, పుదీనా మసాలాలు యాడ్ చేసుకున్నాం కదా, యాడ్ చేసుకున్నాక ఒక్క 2 మినిట్స్ అనేది కుక్ అవ్వనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఫ్లేవరు, ఆ కర్రీ కన్సిస్టెన్సీ చాలా అంటే చాలా బాగుంది, కలర్ఫుల్గా కూడా ఉంది. ఒకసారి అయితే మీరు ఈ వేలో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ తలకాయ కర్రీ వల్ల అయితే చాలా అంటే చాలా యూజెస్ ఉన్నాయండి. ఈ తలకాయ కర్రీ తినడం వల్ల అయితే మీకు జాయింట్ పెయిన్స్ ఉన్నా, కీళ్ళ నొప్పులు ఏమున్నా అవైతే వీక్లీ ట్వైస్ ఇవైతే మీ డైట్లో ఉండేలాగా ఈ కర్రీ అయితే ప్లాన్ చేసుకోండి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ అన్ని తగ్గుతాయి. ఇమ్యూనిటీ పవర్ అనేది బూస్టప్ చేస్తుంది. మీ స్కిన్ గ్లోగా ఉండడానికి కూడా ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కర్రీలో ఇంకొంచెం మసాలాలు యాడ్ చేసి సూప్ అనేది ఎక్కువ పెట్టుకొని తాగినట్టయితే మనకు జలుబున్న, దగ్గున్న, గొంతులో ఇంకెలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా అవన్నీ అయితే క్లియర్ అవుతాయి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ తలకాయ ఆలస్యం మీరు కూడా ట్రై చేసి వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది నాకు షేర్ చేయండి. ఈ
చేసినావా?
టేస్ట్ అయితే అంటే చాలా బాగుంది. డెఫినెట్గా మీరైతే ఈ వేలో ఒకసారి ట్రై చేయండి, మీకు కంపల్సరీగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయండి. Thank you. Bye bye.
Bye bye friend.